ప్రైజ్ లార్డ్ అందరికీ. అతి త్వరలో రానున్న ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. జూలై నెల 2025 ప్రభు మీకిస్తున్న వాగ్దానము, నేను నిన్ను బలపరచెదను. I will strengthen thee. Hallelujah. Isaiah 41:10 ఇలా సెలవిస్తుంది.
నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతిను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానం కదా. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను బలపరుస్తున్నానని ఒక వాగ్దానం ఇస్తున్నాడు. హల్లెలూయా. మీరు కూడా చాలా రహస్య పాపంలో మీ బలం సరిపోక మీరు ఓడిపోయారేమో. ఆమేన్. కానీ దేవుడు అంటున్నాడు, నేను నీకు కావాల్సిన బలాన్ని ఇచ్చి ఏ పాపంలో అయితే నువ్వు ఓడిపోయావో నువ్వు దాన్ని జయించుటకు దేవుడు అంట తన బలాన్ని ఇస్తున్నాడంట. హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానం కదండి. నమ్ముతున్నారా మీరు? ఎక్కడెక్కడ ఓడిపోయారు, సోలిపోయారా మీరు? కానీ ఇలా దేవుడు అంటున్నాడు, నేను నా బలాన్ని మీకు ఇవ్వబోతున్నాను. ఏ స్థలంలో నువ్వు ఓడిపోయావో అక్కడ నేను గెలిపిస్తానంటున్నాడు ప్రభు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు. ఆయన మీ దేవుడై ఉన్నాడు, ఆయన మీతోనే ఉన్నాడు. ఆమేన్. ప్రతి క్షణము మిమ్మల్ని బలపరిచి మీరు ఏ స్థలంలో అయితే ఓడిపోయారో ఇలా దేవునికి అప్పగించండి. దేవుడు ఆ స్థలంలో మీకు తన బలాన్ని ఇచ్చి మిమ్మల్ని గొప్ప జయముతో మిమ్మల్ని నడిపించబోతున్నాడు. హల్లెలూయా. అందుకోసం వాక్యం సెలవిస్తుంది. అపోస్తలుల కార్యం 1:8 ఇలాగ చెప్తుంది, పరిశుద్ధాత్ముడు మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. ఆమేన్. ఏ శక్తి అంట? గ్రీక్ వర్డ్ లో మనం చూసినప్పుడు శక్తి అనే మాటని డునామిస్ అంటారు. హల్లెలూయా. డునామిస్ అనగా దేవుని శక్తి. ఆమేన్. మెజర్లెస్, అంతులేని, ఆమేన్, ఒక లెక్కించలేని ఒక హై ఎనర్జీ. ఆమేన్. ఈ దేవుడు మీకు ఇస్తానని చెప్పి వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గెలవబోతున్నారు. 7వ నెల నిజంగా మనము 6 నెలలు మనది గడిచిపోయాయి. ఈ 2025లో నెక్స్ట్ సెకండ్ హాఫ్కు మనం వచ్చి ఉన్నాము. కానీ ప్రభు అంటున్నాడు, ఇంతవరకు మీకు జరగని కార్యాలు కూడా ఈ సంవత్సరంలో దేవుడు చేయబోతున్నాడు. ఇంకా 6 నెలల్లో గొప్ప కార్యాలు మీ జీవితంలో ఆయన చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రతి విషయంలో మనకు బలము కావాలి. ప్రతి విషయంలో అంట ప్రభు నేను బలపరచరంట. ఇలాగ కీర్తనకారుడు చెప్తున్నాడు. 84:7 వాక్యం ఇలా చెప్తుంది.
వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు.
ఆమేన్. హల్లెలూయా. ఇంగ్లీష్లో బాగుంది ఈ మాట, స్ట్రెంగ్త్ టు స్ట్రెంగ్త్. ఆమేన్. బలము నుంచి అధిక బలాన్ని ప్రభు మిమ్మల్ని నడిపిస్తాడంట. హల్లెలూయా. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి విషయంలో దేవుని మహాకృప మీకు తోడై ఉండును గాక. Glory to God. హల్లెలూయా. మీరు ఓడిపోయారనుకున్నారేమో, సాతాను గాడి చేతుల్లో మీరు అయిపోయింది అనుకున్నారేమో, సాతాను అంటున్నాడేమో మీకు ఈ రోగం వచ్చేసింది, దీని నుంచి మీరు బయటికి రాలేరు, లేకుంటే ఒక అప్పు అనే ఊబిలో మీరు చిక్కుకున్నారేమో, మీరు బయటికి రాలేని అబద్ధం ఆడొచ్చు. కానీ దేవుడు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఆమేన్. లూకా 10:19 ప్రకారము ఆమేన్, పాములను త్రేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద ఒక బలము. ఆమేన్. శత్రు ఎంత బలవంతుడైనా ఉండొచ్చు, ఎంత స్ట్రాంగ్ మ్యాన్ అయినా ఉండొచ్చు, కానీ వాక్యం ఏమనుస్తుందంటే శత్రు బలం అంతటి మీద నేను నీకు అధికారం ఇస్తున్నాను, దానికంటే అధిక బలం నీకు ఇస్తున్నాను. ఆమేన్. నువ్వు జయించడానికి పుట్టిన వాడివి. ఆమేన్. మన యేసుక్రీస్తు వారి లోకాన్ని జయించి ఉన్నాడు. ఆయన మీకు తోడై ఉన్నాడు. ఆయన ప్రతి క్షణం మిమ్మల్ని బలపరిచి జయోత్సవంతో మిమ్మల్ని నడిపించుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. మీరు చేయాల్సింది ఒకటే, యేసయ్యా నా జీవితం నీకు అప్పగిస్తున్నాను, యేసయ్యా నన్ను నడిపించవా, యేసయ్యా నాకు నీ బలాన్ని ఇయ్యవా. ఎంతమంది అయితే దేవుని బలం మీద ఆధారపడతారో మిమ్మల్ని అంట అడిగిన వారికి దేవుడు ఇస్తాడంట. ఆమేన్. మనం దేవుడి మీద ఆధారపడడం అంటే ఉట్టి దేవుడి మీద ఆధారపడడం మాత్రం కాదండి, దేవుని బలం మీద కూడా మనము ఆధారపడాలా. దేవుడు బలం మనకు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ కొంతమంది ఇలాగ రాయబడింది, 2 Timothy 3:5 ఇలాగ రాయబడింది, పైకి భక్తి పరవారుగా కనిపిస్తూ దాన్ని శక్తిని ఆశించని వారు, అటువంటి వారితో మీరు విముఖుడై ఉండండి అని చెప్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు పైకేమో భక్తి పరవారుగా కనిపిస్తారు, కానీ తన సొంత శక్తితో అన్ని చేయాలని చెప్పి ఓడిపోతారండి. అందుకోసం దేవుడు అంటున్నాడు, నేను లేకుండా మీరు ఏమీ చేయలేరు. కానీ ఆమేన్, అదే Philippians 4:13 ఇలా రాయబడింది, నన్ను బలపరచు క్రీస్తునందు నాకు అన్నీ సాధ్యము. ఎస్, నీ బలంతో ఏ విషయంలో నువ్వు ఓడిపోయావో ఆమేన్, అక్కడ దేవుడు తన బలాన్ని ఇచ్చి నిన్ను జయకరంగా నడిపించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. Thank you. God bless you. Amen.